అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారు ఇక్కడికి విచ్చేసినందుకు, 38 వార్డు ప్రజల కోసం విచ్చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫరూక్ సార్ గారికి. మన డ్రైన్స్ కోసము 15,60,000 ఒక డ్రైను, కరుణామయ స్కూల్ రోడ్డు 10 లక్షలు, టైలర్స్ కాలనీ రోడ్డు వచ్చేసి 39,70,000, ఇక్కడ మొత్తం 4 డ్రైన్లు వచ్చేసి 40 లక్షలు. మొత్తం ఇవన్నీ శాంక్షన్ చేసి కోటి 5 లక్షల చిల్లర శాంక్షన్ చేసినందుకు ఫరూక్ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకొనచ్చు. 38 వార్డు ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకొంటున్నాను.